జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలోని ఆయా పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో చేపట్టిన మరమ్మతులను సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ భావేశ్ మిశ్రా సందర్శించి పలు సూచనలు చేశారు. అనంతరం మండలంలోని రైతు వేదికలో పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, విద్యాశాఖ, స్వయం సహాయక సంఘాల మహిళలతో పనుల పురోగతిపై సమీక్ష నిర్వహించారు.
2003 బిఫోర్ అది వాడరాదు, కూలగొట్టాలి.
బిఫోర్ వాడరు. అప్పుడు ఉపాధి హామీ అని చెప్పేసి పనికి ఆహార పథకం కింద ఇది కట్టింది.
జాబ్ ఫర్ ఏమంటారు దాన్ని, సంథింగ్ ఏదో ఉండే కదా, సంథింగ్ ఫర్ సంథింగ్.
పనికి ఆహార పథకం కింద కట్టింది.
పనికి ఆహార
పనికి ఆహార పథకం
పనికి ఆహారం, food for work programme కింద నరేగా రాకముందు
food for work దాని కింద పెట్టింది సార్. సగం డబ్బులు అది చేసి సరే సార్ డబ్బులు లేక అట్లనే చేయలేదు సార్, చేయలేదు
అది కూడా పూర్తి చేయలేదు అప్పుడు, అట్లానే ఉండిపోయింది.
సార్. దీన్ని నేను సార్ వాళ్ళతో నేను చెప్పిన ఏమన్నా కొంచెం రేకులు చేసి మా అంటే పిల్లల క్లాస్ రూమ్ కాకుండా ఇంకేమన్నా.
అరే ఇవాళ పడిపోతే భార్య
కత్తెర లేదా? ఒక్కరు మట్టి పట్టుకోండి, మట్టి.
బయట కనపడకుండా ఉంటుంది. అన్ని లోపల గ్రూప్ తయారు చేసేసి దాంట్లో వేసి ప్లాస్టింగ్ చేసి పెట్టండి. ప్లాస్టింగ్ చేసి పెడితే ఏమవుతుంది, ఒక 10 సంవత్సరాలు గడిచినా కూడా ఏం కాదు, సేఫ్గా ఉంటుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.